ప్రియమైన దేవుని బిడ్డారా, పొరుగువాన్ని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు అని ప్రభువైన యేసుక్రీస్తు ప్రతి మనిషికి బోధించాడు. ఆ సత్యాన్నే భక్తుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు ఒక ఉపమానం కూడా చెప్పిండు పొరుగువాని గురించి. కనుక పొరుగువాన్ని ప్రేమించినప్పుడు వారికి ఏ కీడును చేయము, మేలే చేస్తాం. అందుకే ప్రేమించగలిగే గుణము, క్రీస్తు యొక్క గుణము ప్రేమించగలిగే గుణం, అది ప్రాముఖ్యమైన ఆజ్ఞ. అది నీ జీవితంలో నెరవేర్చగలిగితే, యేసు క్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించిండు గనకనే, సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ప్రేమించిండు గనకనే మన కోసం మానవుడికి వచ్చి మన కోసం మన పాపములను క్షమించడం కోసం ఆయన ప్రాణాలు అర్పించి తన రక్తాన్ని చిందించిండు. ఈ సత్యం నువ్వు తెలుసుకోవాలి. అందుకే నీ పొరుగువానికి నువ్వు మేలు చేయాలి, ఆదరించాలి, ఓదార్చాలి. నీ పొరుగువానికి విరోధంగా ఏదీ చేయకూడదు. క్రీస్తు తన్ను తానే ప్రేమించుకోలేదు, కానీ శత్రువులను కూడా ఆయన ప్రేమించాడు. ఆయన హింసించే వారిని ప్రేమించాడు. మనము కూడా ఆయన బిడ్డలం కాబట్టి ఆయన అదేవిధంగా మనం అందరిని మన పొరుగు వారిని ప్రేమించి ఆయన మార్గంలో నడుస్తూ ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేస్తుండాలి. అదే దేవుడు మనకు అనుగ్రహించిన కృప. ఆమేన్.